అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని మధురా నగర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా రమ్యారాము, శృతి ప్రభు, హారిక సాయినాథ్ దంపతుల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ గత 14 సంవత్సరాల నుండి వినాయకుని నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రతి ఒక్కరిపై ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. వినాయకుని లడ్డూ ప్రసాదం ఎవరైతే కొంటారో వారు కొత్త ఇంటి గృహ ప్రవేశం చేసుకోవడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, భక్తులు పాల్గొన్నారు.
ఏం కావాలి నీకు? మజ్జిగ కావాలా?
చూసిన.
మన అసోసియేషన్ కమిటీ సభ్యులందరూ కూడా స్టేజ్ పైకి రావాల్సిన మనవి చేస్తున్నాము.
నేను మధురానగర్లో ఉంటాము. అండ్ నా ఫ్రెండ్ బసవ ప్రభు సాయినాథ్. ఈ 14వ గణేష నవరాత్రి మహోత్సవానికి మేము అన్నదాతలుగా ఉన్నాము. ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు ఈ కమిటీ మెంబర్స్ అందరికీ చాలా ధన్యవాదాలు. అలాగే ఈ మధురానగర్ గణపతి చాలా చాలా పవర్ఫుల్ అండ్ చాలా మహిమగల వినాయకుడిని చాలా మంది నమ్ముతారు. ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ దాదాపు వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. అలానే ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. దానికి దాదాపు 2000 మంది హాజరు కావడం జరిగింది. అదేవిధంగా మేము ముగ్గురం కూడా మా ఊరట్లు అనే ఒక చిన్న ఫుడ్ కంపెనీని స్టార్ట్ చేశాము. దాని తరపు నుంచి ఈ అన్నదానం కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇలాగే ఇలా 14 ఏళ్ల పాటు ఇలా జరుగుతూ ఉంది. అలానే ఇంకా ఒక 100 ఏళ్ల పాటు ఇలాగే జరగాలని కోరుకుంటూ ఆ భ్రమరాంబిక మల్లికార్జున వారి ఆశీస్సులతో ఇక్కడ ఈ మధురానగర్లో ఈ కమిటీ ఈ స్థలంలో మాకు వినాయకుడి గుడి కూడా ఏర్పడాలని ఇక్కడ ఉండే అమీన్పూర్ పటాన్చెరు రాజకీయవేత్తలు మాకు సహకరించాలని కోరుకుంటూ చాలా thanks. ఇప్పటి నుంచో చాలా ఈ వినాయకుడికి ఈ విధంగా చేద్దామని చెప్పేసి చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము. కానీ ఇక్కడ అన్నదానం చేయడానికి కూడా చాలా కాంపిటీషన్ ఉంటుంది. దానిలో భాగంగా మాకు ఈసారి లక్కీ డ్రా ద్వారా ఈ ఆప్షన్ వచ్చింది, మాకు ఈ అవకాశం వచ్చింది. దాని ద్వారా మేము చాలా హ్యాపీగా ఉన్నాము. అండ్ ఇలాగే మళ్ళీ మళ్ళీ మాకు అవకాశం రావాలని మరోసారి కోరుకుంటున్నాం. దాదాపు ఒక 3000 వరకు ఇప్పటి వరకు భక్తులు రావడం జరిగింది. ఇంకా ఒక 500 మెంబర్స్ వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
నా పేరు Indira Sennareddy, Madhuranagar colony association committee vice president. మన మధురా నగర్ కాలనీలో గణేష్ యొక్క నవరాత్రోత్సవములు ఇది 14వది. గత 13 సంవత్సరాల్లో కూడా మనము ఈ మధురా నగర్ కాలనీలో మన కాలనీ వాసులందరూ కూడా ఐక్యమత్యంతో ఒక యూనిట్ గా ఉండి ఈ నవరాత్రోత్సవాలను ఎంతో గణనీయంగా ఉత్సవంగా జరుపుకుంటున్నాము. ఇది మన మల్లికార్జున భ్రమరాంబిక మల్లికార్జున స్వామి సాక్షి గణపతి సాక్షిగా ఈ కార్యక్రమాలను నవరాత్రోత్సవం జరుపుకుంటున్నాము. మనకు ఈ సాక్షి గణపతి సాక్షిగా మనకు చాలా అద్భుతము ఎంతగానో జరుగుతుంది. గణపతి యొక్క మనకి అద్భుతం అనేది మనకి కలుగుతుంది. నెక్స్ట్ అంటే దీని యొక్క ఇక్కడ ఉన్నటువంటి గణేష్ యొక్క మహాత్మ్యము నిష్ఠ అనేది మేము ప్రూఫ్ చేయగలము. ఎందుకంటే గత 13 సంవత్సరాల నుండి కూడా మన మధురా నగరికాల్లో మహాప్రసాదమైనటువంటి లడ్డును వేలంపాట ద్వారా ఎవరైతే కొనుగోలు చేశారో ప్రతి ఒక్కరు కూడా వారు నూతన గృహ ప్రవేశాలను చేస్తూ నూతన గృహ ప్రవేశానికి మోక్షం లభించింది. అదేవిధంగా గత 2019 సంవత్సరంలో ఇక్రిసెట్ కాలనీ మన ఈశ్వరెడ్డి గారు మహా లడ్డు ప్రసాదమును వేలంపాట్లో స్వీకరించడం జరిగింది. వారు నూతన గృహ ప్రవేశానికి మోక్షం లభించింది. 2020 సంవత్సరంలో మన మధురా నగర్ కాలనీ అసోసియేషన్ కమిటీ సభ్యు హనుమంత్ రెడ్డి గారు వారు కూడా వేలంపాట్లో పాల్గొని మన సాక్షి గణపతి యొక్క లడ్డు మహాప్రసాదాన్ని వేలంపాట్లో స్వీకరించడం జరిగింది. అందుకు వారు కూడా నూతన గృహ ప్రవేశాన్ని చేయడం జరిగింది. నెక్స్ట్ 2021 సంవత్సరంలో మన మధురా నగర్ కాలనీ నారాయణ రెడ్డి గారు వారు కూడా మహాలడ్డు వేలంపాట్లో పాల్గొన్నారు. ఆ వేలంపాట్లో పాల్గొన్నందుకు వారికి కూడా నూతన గృహ ప్రవేశ మోక్షం లభించింది. అదేవిధంగా 2022 సంవత్సరంలో కూడా మన సాక్షి గణపతి యొక్క మహాప్రసాదం లడ్డును వేలంపాట్లో వాళ్ళు కొనుగోలు చేసినారు. ఆ భాస్కర్ కూడా నూతన గృహ ప్రవేశానికి మోక్షం లభించింది. అదేవిధంగా 2023 సంవత్సరము మన మధురా నగర్ కాలనీ అసోసియేషన్ కమిటీ మన జనరల్ సెక్రటరీ రఘుపతి రెడ్డి గారు మన సాక్షి గణపతి యొక్క మహాప్రసాదంను వేలంపాట్లో స్వీకరించడం జరిగింది. అతడు కూడా నూతన గృహ ప్రవేశంలో కొనుగోలు చేసి.